హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నాకైతే చాలా జలుబు అయింది, గొంతు నొస్తుంది, ఇక మాట్లాడలేదు. అందుకని ఇన్ని రోజులు వీడియోలు పెట్టలేదు, సారీ. ఇక ఈరోజు అయితే ఎలాగైనా పెట్టాలని చెప్పేసి కొద్దిగా తగ్గించుకున్నాను జలుబు. ఇక ఆవిరి పట్టుకొని ఇప్పుడైతే ఓమాకు బజ్జీలు చేసుకుందామని ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్లోకి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక జలుబు దగ్గు ఓమతో బాగుంటుంది, తగ్గిపోతుందని చెప్పి ఇలా చేద్దామని చెప్పేసి వెంటనే గుర్తుకొచ్చింది. ఇక మా పెరట్లోనే ఓమాకులు చాలా ఉన్నాయి, తెంపేసి బజ్జీలు వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా ఫ్రెండ్స్? దీంతో పచ్చడి కూడా చాలా బాగుంటుంది, రోటి పచ్చడి చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇక నేనైతే ఇలా బజ్జీలు చేస్తున్నాను. ఇవన్నీ తెంపేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకొని మనం శనగపిండి బజ్జీలకు ఎలా కలుపుకుంటాం అలానే కలుపుకోవాలి. కాకపోతే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి, అప్పుడే ఆకుకు చక్కగా పడుతుంది. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇలా ఆకుని ఒక సైడ్ మొత్తం ఆకు రాసేసేయాలి, అప్పుడే చక్కగా అతుక్కుంటుంది. ఇలా చేత్తో రాసుకోవాలి, ఒక సైడ్ మాత్రం పెట్టుకోవాలి, ఒక సైడ్ అయితే అలాగే నూనెలో వేసేసుకోవాలి, బాగుంటుంది.